ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఇప్పటి వరకు Voice of true God అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఒకవేళ వీక్షకులు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాము. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాము. ఈరోజు మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మీ ముందుకు తేవాలని ఆలోచన చేస్తూ ఈ వీడియో చేయటం జరుగుతుంది. అదేమంటే, భూలోకంలో కట్టబడుచున్న పరలోకము అనే ఒక అంశాన్ని మీ దృష్టికి తేవాలని ఆలోచన చేస్తూ ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఏడో వచనంలో ఎఫెసీయులున్న సంఘాన్ని పరలోకమందు కూర్చుండబెట్టెను అని రాయబడింది. పౌలు ఈ పత్రిక రాసే సమయానికి ఎఫెసీ సంఘము భూలోకంలోనే ఉంది. కానీ ఆయన రాస్తూ క్రీస్తు కూడా లేపి పరలోకమందు కూర్చుండబెట్టెను అని అన్నాడు. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, సంఘాన్ని పరలోకంతో పోల్చి సంఘాన్ని పరలోకము అనే సంబోధన చేసినట్టుగా మనం ఇక్కడ గమనించగలం. ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, అందుచేత పరలోకమా పరలోక నివాసులారా అని రాశారు. అంటే సంఘాన్ని పరలోకమని, పరలోక నివాసులు అని సంబోధించడం జరిగింది. సో భూలోకంలో కట్టబడుతున్న పరలోకం ఏమిటంటే సంఘము అనే విషయాన్ని మనం ఈ రెండు వచనాలను బట్టి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ప్రకటన గ్రంథంలోనే పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం మాట్లాడుతూ, భూనివాసులందరూ అనగా గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో ఎవరి పేర్లైతే రాయబడలేదో వారు అన్నాడు. భూనివాసులు అంటే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వారు అని అన్నాడు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వారు ఎవరు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం మనం చదివినప్పుడు కొందరు స్త్రీలను ప్రస్తావిస్తూ అపోస్తుడైన పౌలు వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడినవి అని అన్నాడు. సో ఫిలిప్పీలున్న సంఘం లేక సంఘ సభ్యులు, ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు, క్రీస్తు సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వారు అన్నాడు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వారు భూనివాసులైతే, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు ఎవరైతే రాయబడినవో వారే పరలోకవాసులు. అందుకనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవయో వచనంలో అంటాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది అని అన్నాడు. మన పౌరస్థితి పరలోకమందున్నది అన్నాడు. నాలుగు రెండులోనేమో వారు పరలోకమందు ఉన్నటువంటి గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో పేర్లు రాయబడిన వారు, అందుకే వారిని పరలోక పౌరులు అని అన్నాడు. పరలోక పౌరులు అని అంటే నాన్ రెసిడెంట్స్ ఆఫ్ హెవెన్ అని అన్నాడు. అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రజల్ని అమెరికాలో కానీ ఇతర దేశాలు ఉన్నప్పుడు ఏమంటారంటే ఎన్ఆర్ఐస్ అంటారు. ఇక్కడ మనం ఏమనాలంటే ఎన్ఆర్హెచ్ అనాలి. అంటే నాన్ రెసిడెంట్స్ ఆఫ్ హెవెన్ అంటే పరలోక పౌరులే, కానీ వాళ్ళు భూలోకంలో నివసిస్తున్నారు. భారతీయులే వేరే దేశంలో నివసించినప్పుడు ప్రవాస భారతీయులను ఎలాగంటారో అలాగే పరలోకవాసులు భూలోకంలో ఉన్నారు. వారు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు రాయబడిన వారు. అట్ the same time గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ వస్త్రములను ఉదుక్కుని తమ పాపములను కడుక్కొని గొర్రెపిల్ల యొక్క సంఘములో గొర్రెపిల్ల చేత చేర్చబడిన ప్రజలు. అందుకే వారిని పరలోకమని, పరలోక నివాసులని, పరలోక పౌరులని సంబోధించడం జరిగింది బైబిల్లో. ప్రియమిత్రులారా, జాగ్రత్తగా గమనించండి. భూలోకంలో కట్టబడుచున్న పరలోకం మరేదో కాదు. అపోస్తలుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ప్రకారం, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఏదైతుందో ఆ క్రీస్తు సంఘమే భూలోకంలో కట్టబడుతున్నటువంటి పరలోకము. దానినే పరలోకమని, పరలోక పౌరులని, పరలోక వాసులని బైబిల్లో సంబోధించడం జరిగింది. ఇంతకు నువ్వు భూలోకంలో కట్టబడుతున్న పరలోకంలో సభ్యుడివేనా? ఒకవేళ భూలోకంలో కట్టబడుతున్న పరలోక సభ్యుడివైతే పరలోకానికి వెళ్ళటానికి అర్హుడివి. ఒకవేళ భూలోకంలో కట్టబడుతున్న ఈ పరలోకంలో అనగా క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంఘంలో ఒకవేళ మీరు సభ్యులు కానట్లయితే పరలోకానికి అర్హులు కారండి. సో ఈ వాస్తవాన్ని గ్రహించి భూలోకంలో కట్టబడుతున్న పరలోకంలో అనగా క్రీస్తు సంఘంలోనికి క్రీస్తు ప్రభు చేత చేర్చబడి పరలోకానికి వారసులవ్వాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుతూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనములు.